వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన. మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద.
కౌల కనకాంగే రత్నాంగే గానమూర్తే వనస్పతే వాచస్పతే గానవతే రూపవతే మానరూపే హనుమత్కోటే రేణుకా నాటక ప్రియా.
సేనాపతి
అభయప్రదాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం ఆకాశరాజ వరదాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం యోగిరుత్పద్మ మందిరాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం దామోదరాయ శ్రీ వెంకటేశాయ ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి.
వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం
హవామహే కవిం కవీనాముపమశ్రావస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
ప్రణో
దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి
ధీనామావిత్ర్యావతు.
వేదవాతస్య వర్తని గురోర్శ్వస్య బృహతః వేదాయే
అధ్యాసాతే.
యః పార్థేవాని త్రిభిరద్విగామభిరురుక్రమిష్టోరుగాయాయ జీవసే.
इन्द्राविष्णो तत्पानयायं वां वर्धन्तु त्वा सुष्ठुतयो गिरो मे यूयं पाद स्वस्तिभिः सदा नः। सक्तोमिव तितावुना तितावुना सक्तोमिव सक्तोमिव तितावुना पुनन्तः पुनन्त।
यन्ते यो निर्वियो यतो जातो अरोचथा।
मोहितासि विश्वरूप्योर्जामावेशगोपत्येन
उपत्वाग्ने हवेदि वेदोषावस्तर्धिया वयम्।
नमो भरन्त एमासि।
राजन्तमध्वराणां गोपामृतस्य देवीं
वर्धावानग्स्वेदमे।
स नः पिते।
కల్పయాది
యద్వాహిష్ఠం తదగ్నయే బృహదర్చ విభావసో.
महिषेव तद्रयस्त्वद्वाजा उदीरते।
అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా.
ఓశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవతోకాయతనయాయ శయ్యో.
త్వమగ్నే వ్రత.
నందః యే విశ్వం నియత్రీ నందః.
అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా.
మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, ఈ అంశంలో మా గ్రామానికి కూడా కేవలం పదిహేను కిలోమీటర్, ఇదివరకు అంటే గోదావరి అడ్డు ఉండేది, ఇప్పుడు బ్రిడ్జ్ వేసిన గురించి ఆ అడ్డు తొలగింది కాబట్టి మాకు పదిహేను పదహారు కిలోమీటర్లోనే నడిచొచ్చే దూరంలోనే ఉంది. ఈ క్షేత్రంలో గత కొన్ని సంవత్సరాలుగా వార్షికంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో వీటిని క్రమం క్రమంగా పెరుగుతూ భక్తుల యొక్క విశ్వాసాన్ని భగవంతుడు పొందుతున్నాడు. ఆ క్రమంలో ఆయన్ని కూడా మంత్రపూర్వకంగా కాస్త పరిపుష్టి చాలా అవసరం.
ఈ ఆలయంలో బాధ్యతలు స్వీకరించినప్పుడు అర్చక స్వాములతో, వేద పండితులతో మరి అందరూ ఆయన మహిమను పొందుతున్నారు. మరి ఆయనకి మంత్రపూర్వకంగా మరి మీరు మనం ఏమి ఇస్తున్నామని అడిగితే చక్కగా వాళ్ళు కూడా చాలా ఈ శాస్త్రపరంగా అన్నీ ఘనంగా చేద్దాం, అన్నీ చేద్దామని చెప్పారు. అంటే నేను ఇంతకాలం ఇక్కడ ఉంటానని అనుకోలేదు. ఏదో నెల రెండు నెలల్లో ఎవరో ఒక ప్రత్యామ్నాయం వేస్తారు అనుకున్నాను. మరి అనుకోకుండా ఈ కళ్యాణోత్సవాలు నిర్వహించే భాగ్యం కూడా నాకు కలిగిందని, ఆ అదృష్టం నాకు కలిగినందుకు ఈ గ్రామానికి, ఈ ఆలయానికి, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహరా నగధరా మురళీధరా శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్తశైలేశ్వర.
గోవింద గోవింద.
సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా, ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకరా శ్రీధరా కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా, మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహరా నగధరా కోటి కోటి.